నమస్కారం నేను ఈరోజు మన భీములవాడ పట్టణంలోని ఇరవై ఐదో వార్డు నుండి ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్గా మరి గూడూరు మాదిగారి భార్యగా నన్ను ఈ రోజు మన భీములవాడ పట్టణ ఎమ్మెల్యే ఆదిసినన్న గారు విప్పు ఈరోజు ఆహ్వానించడం పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది మరి ఈ ఈ పార్టీకి ఆహ్వానించ అని మా వార్డు ప్రజలందరి ముందు వారి అనుమతి తీసుకొని అలాగే వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో మరి ఈరోజు మన ఆదిసిన గారి నాయకత్వంలో ఈరోజు పార్టీ కండగా తప్పుకొని రావడం జరిగింది ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశమే నేను ఈ పార్టీలోకి రావడానికి ముఖ్య ఉద్దేశము మా వార్డు ప్రజల అభివృద్ధి కోసము అలాగే మా వార్డు ప్రజల అభివృద్ధి కోసానికే నేను ఈ పార్టీలోకి రావడం జరిగింది మరి ఇప్పటి వరకు కూడా నేను గత ఇదివరకున్నా ఇప్పుడున్నా ఎప్పుడైనా కూడా మా మా వార్డు ప్రజల కోసమే నేను పనిచేస్తానని కోరుకుంటున్నాను మరి దీనికి మాది నాన్న గారు మరి మాకు ఈ పార్టీలోకి రావడానికి నేను ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి గతంలో మా ఈ వేరే పార్టీలో ఉన్నప్పుడు కూడా గత పార్టీలో పట్టణంలోని మార్కండే నగర్ ఇరవై ఐదవ కౌన్సిల్ కు సంబంధించినటువంటి సభ్యురాలు శ్రీమతి గూడూరు లక్ష్మి మధు దంపతులు వారి యొక్క స్నేహితులతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా వారికి కండువ కప్పి స్వాగతం తెలియడం జరిగింది నేటి నేటి నుండి వారు కాంగ్రెస్ కుటుంబంలో సభ్యులుగా వారి యోగక్షేమాలను కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందనే మాట తెలియజేస్తూ నేడు కాంగ్రెస్ పార్టీ చేరులో చేరినటువంటి వీరు వీరి మిత్ర బృందం కూడా ప్రజలకు ప్రభుత్వం మధ్యలో వారధిగా ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలని పేదలకు అందే విధంగా ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ రైతు వర్గాల అభ్యునీతి కోసం సేవ చేస్తూ ఇప్పటికే కౌన్సిలర్గా ప్రజలతోటి మమేకమై ప్రజా సమస్యల పరమావధిగా పనిచేస్తూ ముందుకు పోతున్నటువంటి వీరికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలంతా కూడా మార్పు కోరి పేదల అభ్యునీతి కోసం పాటుపడే పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అనే బలీయంగా నమ్మి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి కారకులైనటువంటి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ రాబో రోజుల్లో మేము కూడా ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో భాగస్వాములు కావాలని వేలటి పట్టణానికి ఇప్పటికే ఇతర పార్టీలు ఉన్నటువంటి నలుగురు కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలోకి రావడం దాన్ని ఆదర్శంగా తీసుకుని ఈ రోజు కూడా ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ ఉన్నటువంటి శ్రీమతి గూడు లక్ష్మీ మధు దంపతులు వారి మిత్ర కాంగ్రెస్ పార్టీలోకి రావడం అంటే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్న నిదర్శనంగా ఈ చేరికలను చూడాలని చెప్పిన సందర్భంగా తెలియస్తూ నేను ఇప్పటికే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పిలిపించడం జరిగింది ప్రజలకు గత ఎన్నికల కంటే ముందు మేము ఏమైతే సంక్షేమ రంగంలో అమలు చేస్తామని హామీలు గ్యారెంటీ రూపంలో ఇచ్చినము వాటిని అమలు చేస్తూ ముందుకు పోతున్న పరిస్థితి ప్రధానంగా మహిళా తాలూకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం పది లక్షల ఆరోగ్యశ్రీని ఉచితంగా అందజేయడం గత వారం మీరు చూసి రెండు వందల యూనిట్లు కాల్చుకునే వారికి ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం గతంలో గ్రామాల్లో రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ రోజు గ్రామాల్లో రెండు వందల యూనిట్లు కాల్చుకునే వారి కూడా ఈ రోజు ఉచితమైనటువంటి కరెంటు అనే మాటను అమలు చేస్తా ఉన్నాం నేను అంబారిపేటలో కట్లాపూర్ మండలం సిరిసిల్ల టౌన్ లో పోయినప్పుడు నూట రెండు యూనిట్లు కాల్చుకున్న ఒక తల్లి కుటుంబానికి ఐదు వందల పద్నాలుగు రూపాయల బిల్లు వచ్చింది ఆరు వాళ్ళకి మాత్రం జీరో బిల్ ఇచ్చిన ఐదు వేల పద్నాలుగు కూడా వారి పేద ప్రభుత్వం రద్దు చెప్పంటే ఆ తల్లి ఆనందానికి లేవు పేదల కళ్ళల్లో ఆనందం చూడడానికి కోసం ఇలాంటి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప మరొకటి చేసిందని ఈరోజు ప్రజలు గమనిస్తున్న వేళ గతంలో దేశవ్యాప్తంగా కూడా గరీబీ అట్టవర్ నినాదం తీసుకుని వచ్చి గూడు గూడు గుడ్డ నినాదం తీసుకుని వచ్చి పేదలకు భూమి పంపిణీ చేసి పేదలకు ఇంధ్రబిల్లు నిర్మాణం చేసి బ్యాంకులను జాతీకరణ చేసి రాజ్యపాలను రద్దు చేసి గ్రామాల్లో ఉపాధామి పథకాలు తీసుకొచ్చి మీరు ఏది పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు అమలవుతున్నాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోని రాజకీయంగా కూడా పద్దెనిమిది సంవత్సరాలకు ఓట కల్పించింది డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగం తీసుకొచ్చి బీసీలను కూడా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్తో పాటు బీసీలకు రిజర్వేషన్ కల్పించి ఈ రోజు కౌన్సిలర్గా సర్పంచ్ ఎంపీటీసీలుగా ఎంపీటీలుగా డెప్యూటీజీలుగా డెప్యూటీ చైర్మన్లుగా స్థానిక సంస్థలు కూడా సింగిల్ విండోలో కూడా విధానాన్ని ప్రవేశపెట్టింది వెనుకబడిన తరగతులు కూడా రాజకీయంగా ముందుకు పోవాలని చెప్పినట్టు ఒక చక్కటి ఆలోచన ఏది చూసినా మీరు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అలాంటిది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ రంగంలో ముందుకు పోతుంది రేపు రైతుల అభివృద్ధి కోసం కూడా తీసుకున్న నిర్ణయాలు కూడా రాబోతా ఉన్నాయి దాంతోపాటు ప్రధానంగా వేనాడ పట్టణానికి సంబంధించి దేవాలయ అభివృద్ధికి సంబంధించిన అంశం కానీ పట్టణాల సంబంధించిన అభివృద్ధి కాని గుడిచెరువు సంబంధించిన అభివృద్ధి కానీ నియోజకవర్గంలో సాగునీటి రంగానికి తీసుకొచ్చిన అభివృద్ధి అంశంలో వెంకబడిపోయినటువంటి పరిస్థితులు అందరూ గమనించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన రెండు మాసాల్లోనే తరగతిగత నిధులు మంజూరు అంశాలు కూడా గమనించి ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నటువంటి పరిస్థితిని గమనించి నేను భేమంలో నియోజకవర్గం ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడండి కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పద్మలు తీసుకొని పోసు